పాలపుంత గెలాక్సీని ఆండ్రోమెడా గెలాక్సీ ఢీకొడుతుందా? ఈ విశ్వంలో ఏదీ శాశ్వతం కాదు. ప్రతిదానికి ఎండ్ కార్డుంటుంది. మన పాలపుంత గెలాక్సీకి కూడా ఉంది. అయితే ఆ ఎండ్ స్వయంగా కాకుండా ఆండ్రోమెడా గెలాక్సీ ద్వారా ఉంటుందని ఓ పాత అంచనా. దీనికి నాసా కొత్త అంచనా ఇచ్చింది. ఏం చెప్పిందో తెలుసుకుందాం. మనం ఒక థియేటర్కి వెళ్ళి సినిమా ప్రారంభం, ఇంటర్వెల్ అన్నీ చూసి క్లైమాక్స్ ఏమైందో తెలియకపోతే అసంతృప్తిగా ఉంటుంది. ఇదే విధంగా ఖగోళ శాస్త్రవేత్తలకు ఉంటుంది. వారికి మన మిల్కీవే గెలాక్సీ ఎలా పుట్టిందో అంచనా ఉంది. ఇప్పుడు ఎలా ఉందో చూస్తూనే ఉన్నారు. కాని అది ఎలా అంతమవుతుంది అనేది తేలాల్సిన ప్రశ్న. జనరల్గా పాలపుంత గెలాక్సీ అంతమవ్వాలని వారు కోరుకోవట్లేదు. కాని పక్కనే ఉన్న ఆండ్రోమెడా గెలాక్సీ ఢీకొట్టడం ద్వారా మన పాలపుంత గెలాక్సీ అల్లకల్లోలమైపోతుంది అనేది ఒక పాత అంచనా. ఇప్పటికీ అదే అంచనా ఉంది. అందుకే మిల్కీవే తలరాత ఎలా ఉండబోతోంది అనేది మిలియన్ కాదు, బిలియన్ కూడా కాదు, ట్రిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. హబుల్ టెలిస్కోప్ ఇచ్చిన ఫోటోల ఆధారంగా జరిపిన అధ్యయనం ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్పింది. ఈ రెండు గెలాక్సీలు ఢీకొనే అవకాశం కేవలం ఫిఫ్టీ ఫిఫ్టీ మాత్రమేనని ఆ అధ్యయనం చెబుతోంది. ఈ విషయం సైంటిస్టులకు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇది మన గెలాక్సీ భవిష్యత్తును గురించి కొత్త ప్రశ్నలు లేవనెత్తుతోంది. పంతొమ్మిది వందల పన్నెండు నుంచే శాస్త్రవేత్తలు ఆండ్రోమెడా గెలాక్సీ మనవైపు వస్తోందని గమనించారు. ఈ రెండు గెలాక్సీలు దాదాపు నాలుగు వందల కోట్ల సంవత్సరాల తరువాత ఢీకొంటాయని, తరువాత ఒక పెద్ద గెలాక్సీగా మారతాయని ఇదివరకు అంచనా వేశారు. అయితే హబుల్ టెలిస్కోప్, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన గయ్యా టెలిస్కోప్ సేకరించిన డేటా పాత అంచనాకి షాకిచ్చింది. ఈ రెండు గెలాక్సీల మధ్య దూరం, వాటి వేగం, చుట్టూ ఉన్న ఇతర గెలాక్సీల ప్రభావాన్ని శాస్త్రవేత్తలు పరిశీలించారు. ఆ తరువాత రెండు గెలాక్సీలు ఖచ్చితంగా ఢీకొట్టుకుంటాయి అని చెప్పే అవకాశం లేదని తేల్చారు. ఎందుకంటే తాజా అంచనాల ప్రకారం ఆండ్రోమెడా గెలాక్సీ మన గెలాక్సీకి దగ్గరగా వచ్చి పక్కనుంచి వెళ్లిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అధ్యయనం శాస్త్రవేత్తలకు కొత్త ఆలోచనలనిచ్చింది. ఇప్పుడు వాళ్లు ఈ విషయాన్ని మరింత లోతుగా అధ్యయనం చెయ్యాలనుకుంటున్నారు. అలాగే ఆండ్రోమెడా ఢీకొట్టకపోతే అప్పుడు మన పాలపుంత గెలాక్సీ ఎంతకాలం జీవిస్తుంది? అందులో మన భూమి, సౌర కుటుంబం ఎంతకాలం ఉంటుంది? ఇలాంటి ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. అయితే భూమి అంతానికి సంబంధించి ఆల్రెడీ ఒక అంచనా ఉంది. ఇప్పటినుంచి సుమారు ఐదు వందల కోట్ల సంవత్సరాల తరువాత మన సూర్యుడిలో శక్తి తగ్గిపోతూ క్రమంగా విస్తరిస్తూ భూమి ఇతర గ్రహాలన్నింటినీ మింగేస్తాడని అంచనా ఉంది. అలా భూమి అంతమవుతుందని భావిస్తున్నారు. అయితే భూమి అంతం కంటే ముందే ఆండ్రోమెడా గెలాక్సీ మిల్కీవేని ఢీకొడుతుందని, ఆ విధంగా మిల్